నీ వాక్యమే నన్ను ప్రతికించను బాదలలో నెమ్మది నీచెను నీవాక్యమే నన్ను ప్రతికించను బలలో నెమ్మది నీచెను కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా

ಸಮ ತಲಮು ಭೂಮಿ ಪೈ ನನ್ನ ನಿಲಿಪೆನು ಜಿಗಟ ಗಲಾ ಊಪಿ ಲೇವನೆ ಸಮತಲ ಮಗು ಭೂಮಿ ಪೈ ನನ್ನ ನಿಪೆನು ನಾಪಾದ ದೀಪ ಮಾಯನು ನಾ ಪಾದ ದೀಪ ಮಾಯನು ಸತ್ಯಮಾರ್ಗುಲ నడుపుచుండెను సత్యమైన మార్గములో నడుపుచుండెను నీ వాక్యమే నన్ను బ్రతికించెను బాధలలోని మదినిచ్చెను శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమే యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది అపవాది వేయుచున్న అగ్ని బాణములను అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలై అడ్డుకొని ఆపివేయుచున్నది ఖడ్గము వలై అడ్డుకొని ఆపివేయుచున్నది నీ వాక్యమే నన్ను బ్రతికించెను బాధలలో నెమ్మదినిచ్చెను పాల వంటిది జుంటితేనె వంటిది నాజిహకు మహామధురమైనది పాల వంటిది జుంటి తేనె వంటిది నా జీవకు మహా మధురమైనది మేలిమి బంగారు కన్న మిన్న అయినది మేలిమి బంగారు కన్న మిన్న అయినది రత్నరాసుల కన్నా కోరదగినది రత్నరాసుల కన్నా కోరదగినది నీ వాక్యమే నన్ను ప్రతికించను బలలో నెమ్మది నీ వాక్యమే నన్ను ప్రతికించను బలలో నెమ్మది నీచను కృపా శక్తి దయా సత్య సంపూర్ణుడా వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా కృపా శక్తి దయా సత్య వాక్యమై ఉన్న సంపూర్ణుడా యేసు వందనమయ్యా నీ నీవాక్యమే నన్ను ప్రతికించను లాడ్